కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కొసగి మండలంలో చోరికి ప్రయత్నించిన ముగ్గురు యువకులు ఒక యువకుడు దొరకగా ఇద్దరు వ్యక్తులు పరార్లో ఉన్నారు ఇంటి వాళ్ళు అప్రమత్తంగా ఉండి దొంగతనాన్ని చాకచక్యంగా ద్వారం తాళాలు వేసి బంధించినారు తదనంతరం పోలీసులకు ఫిర్యాదు చేసి రక్షక బట్టలను పిలిపించినారు ఉన్నతాధికారులకు ఇంటి వాళ్ళు తగిన చర్యలు తీసుకుని కట్టడి చేయవలసిందిగా ఆ ప్రాంతం వాళ్ళు కోరినట్లు తెలిసింది ఎవడొచ్చాడని చెప్పారు పిల్లలు బాగాలేకపోతే ఇంట్లో చూస్తే బంగారు కింద సార్ వచ్చి వదిలేసారు వదిలేదు సార్ కాదు నీ పిల్లలు బాగాలేదని నువ్వు ఇప్పుడు దొంగతాను పిల్లలు బాగాలేదంటే అనగడలు ఉండేవి ఇంట్లో ఊళ్ళో సౌకర్యాలు ఉండరు అడగాల పది ఇరవై ఇయర్ చూపించు మనమని కదా గవర్నమెంట్ హాస్పిటల్ సహాయం పిల్లలు బాగాలేదంటే ಮುಗರು ಇರುೇರ್ ಬೀಗಲ್ದಿ అనేది ఆ బీగల్ని పలగొట్టింది దాటి పెట్టే బీగల్ అవి ఆ బీగల్ది అవి ఏమిటి దాలు కొడుతున్నాం ఆ బీగాలు ఏమిటి దాలు కొడుతువే ఎవరు నేను మరే ఇప్పుడు రాడరు రాడితే ఎవరు నేను మరి మరి ఇప్పుడు వాడు నరిమే అంటే వాడే వాడాటివే ఇప్పుడు వాడు నరిమేడే నన్ను లోపలికి వేసిపోయాడు అంటావు వాడాటివే అటువే తెలుసు కదా ఎవరు వాడు పేపర్లు వాడు ఏటికి పని ఉంటుంది వానికి పిల్ల తల్లి ఉంటారా పేపర్లు ఏరుకున్నాం పేపర్ నీకంటే పిల్ల కానీ బాగాలేదు దొంగతనం దూర వాడు ఎందుకు దొరుకుతాడు ఎవరు వాడు చెప్పు ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారు మీరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఎవరు చెప్పాలి పేర్లు చెప్తాను చెప్పలేదు నన్ను ఒకటి వచ్చాను కాల్ కొట్టే ఇది ఊలేదా ఫస్ట్ అయితే ఫోస్గా తోడు అవన్నీ వద్దు మా మమ్మని చెప్పిన తర్సం లోపల తాగి పెట్టుకున్నాను ಅಕ್ಕೆನೇ ಭಾಗ ಭಾಗನೂ ಸೇರಿಸ್ತಾನೆ ಪೊಲೀಸ್ ಇವರ ಕ್ಷೇತ್ರ ಗೆದ್ದೆ ಆ ರಾದೂ ಬೀಗಿಸ್ಕಂಡಿ ಆ ರಾದೂ ಬೀಗೇಮ ಈ ಲೈಟ್ ಆಪೋರ್ಟ್ ಏನು ಆಡಿಯೆಂಡ್ ತಾಡೋ ಬಾತ್ರೂಮ್ ನಲ್ಲಿ ಟ್ರೀನ್ ಏನು ರಾತ್ರಿ ಲೈಟ್ ಐ ಸಾರ್ ಬಾತ್ರೂಮ್ ನಲ್ಲಿ ಸಾರ್ ಹೋಗ್ತಾನೆ ಐಬೇ ಸಾರ್ ಬೋಯಿನೆ ಐಬೇ ಲೈಟ್ ಐ சிவா ಲೈಟ್ ಐ சிவா ಲೈಟ್ ಇಲ್ಲ ಲೈಟ್ ಇದೆ

ಇಂಗೆ ಸ್ಟಾರ್ಟ್ ಸ್ಟಾರ್ಟಿಂಗ್ ಪಟ್ಟಣ ಉಂಟು ಉಂಟು ಇವತ್ತು ಮಂಕ ನೀರು

మా తమ్ముడు వెంకటేష్ ఇంట్లోన రాత్రి ఒంటి గంట ఒంటి గంట పది నిమిషాలు టైంలోన దొంగ వచ్చి బీగర్ తాళాలు చేసేటప్పుడు మా రామకృష్ణ మాజీ జట్టు పెట్టేసి రామకృష్ణ చూసినాడు ఇంకా అదే వచ్చి బయట లోపల పోయిందో బయట వచ్చి లాకేసి మమ్మల్ని అందరు ఎత్తి మేమందరూ వచ్చి ఆ దొంగను పట్టుకున్నాం ఏ ఊరోళ్ళు వాళ్ళు కోసిపోలేనంటే ఆ పిల్లోడు ఏ కాలేన వాళ్ళు రామక్కమ్మ గుడి దగ్గర ఉన్నవాడు రామక్కమ్మ గుడి దగ్గర ఉండే పిల్లడు ఏమేమి తీసుకున్నారు ఏం లోపల లోపల బీగం తెరలేదు బయట బీగం మాత్రం తెరిచినాడు లోపల పోయింది మేము బయట బిగానే వేసినా అంతేనా లేట్ కోసర ఇటుకే వచ్చలేరు నువ్వు చెప్పేది అంతా పెట్టుకున్నాడు